MYSTIQ VIBRATION NUMEROLOGY. చాలామంది తరచుగా నన్ను అడిగే క్వశ్చన్, ఏ పేరు మంచిది ఉంటుంది? నిజమే, మీ క్వశ్చన్లో తప్పే ఉండదండి. నా దృష్టిలో అన్ని పేర్లు మంచివేనండి. కాకపోతే వాటిలో హయ్యెస్ట్ బీట్ ఉన్నవి ఉంటాయి, మీడియం బీట్లో ఉన్నవి ఉంటాయి, లోయెస్ట్ బీట్లో ఉండే ఉంటాయి. ఈ లోయెస్ట్ బీట్ డేట్ ఆఫ్ బర్త్కి పనికిరాదు, అసలు పనికిరాదండి. డేట్ ఆఫ్ బర్త్కి ఎప్పుడు కూడా హయ్యెస్ట్ బీట్లో ఉండేది పెట్టడం వల్ల డేట్ ఆఫ్ బర్త్లో మనకి ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి స్టెప్ బై స్టెప్ అందుకోవడానికి ఉంటుంది. Date of birth, me date of birth మీరు సైన్సెస్ చదవాలని ఉంది, మీరు లోయెస్ట్ బీట్ పెట్టుకోవటం వల్ల వాళ్ళు బీకామ్కి వెళ్తారు. సింపుల్ అండి. కానీ తర్వాత పిల్లల్ని చూస్తూ బాధపడాల్సింది పేరెంట్స్నేం కాదు. ఎందుకు? ఇక్కడ లోయెస్ట్ బీట్ స్పెల్లింగ్ మీకు నచ్చింది, ఎంత చెప్పినా మాకు అదే ఇష్టం అనిపించింది అని అంటూ ఉంటే అది మీకు నచ్చింది. కాబట్టి ఒక డేట్ ఆఫ్ బర్త్కి హయ్యెస్ట్ బీట్లో పెట్టుకున్న పేరు వేరే రకంగా ఉంటుందండి, మీడియం బీట్లో అది ఒకలా ఉంటుంది, లోయెస్ట్ బీట్లో ఒకలా ఉంటుంది. name బీట్ అయితేనే డేట్ ఆఫ్ బర్త్కి వెళ్ళి చేరుతుంది. అట్ the same time ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి ప్రతి నెంబర్ బీటింగ్ కూడా ఈ పేరులో ఉన్న అక్షరాల బీట్స్కి మినిమంలో మినిమం సరిపోవాలి. లేకపోతే డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్ ఒక దారి అవుతుంది, అక్షరాల దారి ఒక దారి అవుతుంది. అక్షరం it self మనకి బలాన్ని ఏమి ఇవ్వలేదు కాబట్టి టోటల్గా పేరు వేస్ట్ అయిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో వేస్ట్ అయిన పేరు పిల్లవాడికి ఏమి ఇవ్వగలదు? ఆ పేరు పాస్పోర్ట్ మీద కూర్చుని ఒక వీసాని తేగలదా? ఖచ్చితంగా తేదు. ఆ పేరు ఒక స్కూల్లో, మంచి స్కూల్లో ఒక అడ్మిషన్ ఇప్పించగలదా? ఖచ్చితంగా ఇప్పించలేదు. ఆ పేరు మార్క్స్ సర్టిఫికెట్ మీద మంచి మార్క్స్ ఉండేలా చేయగలదా? చేయలేదు. Because ముందే డిసైడ్ అయిపోయింది కదండి, ముందే డిసైడ్ అయింది డేట్ ఆఫ్ బర్త్కి ఈ పేరుకి లోయెస్ట్ బీట్ అన్నమాట. సో సెలెక్షన్ ఎలా ఉండాలి అంటే మన డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్కి మన అక్షరము ఏ రకంగా వెళ్ళి అనుసంధానించబడాలి అనే దాని మీదే ఉంటుందండి. ఎక్స్పర్టైజేషన్ మొత్తం అక్కడే ఉంది. ఎక్స్పీరియన్స్ లేకుండా చేస్తాము అంటే చేయనివ్వండి. ప్రతి దాంట్లో మనము టాప్ రేటెడ్ అని చూసుకుంటాం. ఏదన్నా చూస్తే 5 నక్షత్రాల్లో ఎన్ని నక్షత్రాలు కొట్టున్నాయి, ఎంత రేటింగ్ ఉంది అని చూస్తాం కదండి. మరి మీ పిల్లవాడి లైఫ్కి రేటింగ్ ఎందుకు ఇవ్వటం లేదు? మీ పిల్లవాడి పేరులో రేటింగ్ ఎందుకు చూసుకోవటం లేదు? ఆ ఎఫెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ మీద ఎంత ఉంటుందో అర్థం చేసుకోకుండా రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటే చూస్తున్నప్పుడు బాధ అనిపిస్తుందండి, ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది. ఒక ఇన్సిడెన్స్, పిల్లలు పడుకునే బెడ్స్ దగ్గర ఎవరన్నా సరే అండి హీటర్స్ పెడతారా?
అందులో కాయిల్ వేసి బకెట్లో వాటర్ వేసి పెడతారండి. ఎంత డేంజర్ అండి. యముడికి డైరెక్ట్గా ఆహ్వానం పంపినట్లు కాదా? పిల్లలు పాకే వయసులో మూతలు, సంపుల మీద మూతలు తీసేస్తున్నారు. యముడు అక్కడ కూర్చొని ఉండడా అండి కుర్చీ వేసుకుని? కాపాడాల్సిన మీరే ప్రమాదాల హేతు అయిపోతున్నారు ఏమిటండి? బయట స్ట్రీట్ డాగ్స్ తిరుగుతున్నాయని మీకు తెలుసు, మీరు బైక్ మీద రావడానికి భయపడుతున్నారు. మీ 2-3 ఏళ్ల పిల్లల్ని ఆడుకోవడానికి స్ట్రీట్స్లోకి ఎలా వదులుతున్నారు? అక్కడ యముడు కూర్చొని లేడా పిల్లల కోసం? సో కాపాడాల్సిన మీరేమవుతున్నారు? చెప్పాలనిపించింది కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు పేరెంట్సే వాళ్ళ పాలిట యమపాసాలైపోతున్నారని అనిపించి నేను మీతో పంచుకుంటున్నాను. పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి, అంతేగాని పిల్లలకి అల్పాయుష్కుని మాత్రం ఇవ్వకండి. దయచేసి పిల్లల్ని అలా ప్రమాదాల్లోకి నెట్టేయకండి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళేమో. ఇవన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీస్. మీకు తోచింది వేదం, మీకు నచ్చిందే ధర్మం. మన కడుపును పుట్టిన పిల్లల్ని మనం పోగొట్టుకుంటున్నాం, పెనాల్టీ అది మనకి. So be careful. పిల్లలు ఉన్నప్పుడు అన్ని విషయాల్ని ఒక కంట కనిపెట్టండి. ఇట్లా మీరు కేర్లెస్గా ఉంటే ఎంత మంచి పేరు ఇచ్చి ఏం లాభం అండి? కుదరదు కదా. So be careful. ఇక నుంచైనా మనకి ప్రపంచం కళ్ళ ముందు కనపడుతోంది, మన చేతిలోకి వస్తుంది. ఎన్నో సంఘటనలు చూస్తున్నారు. Then also ఎందుకు జరుగుతున్నాయి ఇవంటే అలా రాసి పెట్టింది జరుగుతుందని మీరు క్యాజువల్గా తీయకండి. దానికి కారణం మీరే. అది ఎంత భయంకరంగా ఉంటుందండి పిల్లల పాలిట పాపం. సో జాగ్రత్త. పిల్లలండి ఎంత జాగ్రత్త పడితేనే వాళ్ళు వాళ్ళ జీవితంలోకి వెళ్తారు. So be careful. తప్పైతే మేడం ఏదో చెప్పారు అని వదిలేసేయండి, కానీ ఇందులో తప్పు లేదు అని మాత్రం అనకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.